జై congress. చేయాలి. రైతులకు యూరియా చేయాలి. రైతులకు యూరియా, రైతులకు యూరియా. జై congress, జై congress, జై congress. రైతులకు యూరియా.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ప్లస్ ఏంటంటే యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టేసి భోజనాలకు వెళ్ళి వచ్చి మళ్ళీ లైన్లో నుంచుంటున్నారు ప్రజలు కూడా. వాళ్ళకి ఏంటంటే యూరియా ఇవ్వాలి, ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ సెంట్రల్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూరియా కూడా ఫార్వర్డ్ చేయండి సార్.
తప్పకుండా అండి. ఇది జిల్లా కలెక్టర్ గారి ద్వారా మీరు ఏదైతే
సీఎంగా రాసాం త్రూ జిల్లా కలెక్టర్ అని చెప్పి.
కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కి
నమస్కారం.
thank you.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క కార్యాలయం దగ్గర తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కిసాన్ సెల్ యొక్క ఆధ్వర్యంలో రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు భరోసాని అనౌన్స్ చేశారో ఆ రైతు భరోసాని 15 నెలలు గడిచినప్పటికీ కూడా ఈవేళకి కూడా మరి మొత్తం అమౌంట్ 20,000 కూడా రిలీజ్ చేయకపోవడానికి నిరసిస్తూ, అలాగే రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద పెద్ద మోతుబరి రైతులు కూడా పొద్దుటే వచ్చి వాళ్ళ జోళ్ళు లైన్లో పెట్టి మళ్ళీ తర్వాత వచ్చి ఎరువు కోసం దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో ఆయన ఉన్నాడు, కూటమిలో ఉన్నారు ఆయన. మరి సెంట్రల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎరువులు తీసుకురాలేకపోవడానికి కారణం అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా రైతులు యూరియా కోసం ఇన్ని ఇబ్బందులు పడలేదు. ఈవేళ రాష్ట్రంలో రైతులందరూ కూడా గగ్గోలు పడుతున్నారు, పంటలు పండుతాయా పండవా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. తక్షణం మీరు మరి ఎన్డీఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంది కాబట్టి మీరు అక్కడ ఒత్తిడి చేసి రైతులకి కావాల్సిన యూరియా అంతా కూడా మీరు తెప్పించి రైతులందరికీ కూడా తగిన విధంగా యూరియా చేయాలని ఈ రెండు విషయాల మీద మరి కలెక్టర్ గారి ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ కూడా మరి ఇక్కడ కలెక్టర్ గారి ఆఫీసులో డిఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది.
పాయింట్స్ ఏంటండి అందులో?
మెయిన్ పాయింట్లు రెండండి. ఒకటి రైతు భరోసా 20,000 రూపాయలు ఇవ్వాలి. రెండు ఏంటంటే రైతులందరికీ కూడా యూరియా సప్లై చేయాలి, యూరియా కొరత లేకుండా చూడాలి. ఇది మెయిన్ డిమాండ్లతోటి ఇక్కడ ఈవేళ నిరసన తెలియజేయడం జరిగింది. మరి ధర్నాలో పాల్గొన్న అందరు పెద్దలందరూ పాల్గొన్న మార్టిన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, అలాగే రాష్ట్ర కిసాన్ సెల్ వైస్ ప్రెసిడెంట్ కాకర్ల హరిబాబు గారు, మహిళా అధ్యక్షురాలు శారద గారు, అలాగే నగర జనరల్ సెక్రటరీ పట్నాల శ్రీను గారు, అలాగే మన నిడదవోలు కోఆర్డినేటర్ దొరగారు, అలాగే డాక్టర్ వడయార్ గారు, అలాగే మన శ్రీగారు గారు, మన వీళ్ళందరూ కూడా మరి అనపర్తి కోఆర్డినేటర్ గారు, రాజానగరం కోఆర్డినేటర్ గారు, బుల్రెడ్డి గారు, వీళ్ళందరూ మొత్తం అందరూ కూడా వచ్చారు. రైతులంతా కూడా అందరు కూడా రైతులే. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే రైతులకి రైతు భరోసా 20,000 మొత్తం టోటల్ అమౌంట్ రిలీజ్ చేయాలని, అలాగే యూరియా కూడా కొరత లేకుండా రైతులందరికీ సప్లై చేయాలని చెప్పి కోరుతున్నాను.
సార్ పడుతుంది.
గొప్ప విషయం ఏంటంటే అండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా రాసే పేపర్లు ఉన్నాయో, ఈనాడు పేపర్ కానివ్వండి, ఈటీవీ కానివ్వండి, రాత్రి ఈటీవీలోనే చూపించండి. పెద్ద పెద్ద మోతుబరి రైతులు వచ్చి తెల్లవారుజామున చెప్పులు లైన్లో పెట్టేసి ఇంటికి వెళ్తున్నారు. మళ్ళీ 10, 11 భోజనం చేసి వస్తారట. అలాగే ఇప్పుడు పొద్దు పేపర్లో కూడా రాశారు, రైతు ఎరువు యూరియా కొరత కోసం రైతులు గలాటా కొట్లాట అని చెప్పి. ఈనాడులోనూ ఈటీవీలో వచ్చిన తర్వాత కూడా అబద్ధాలు ఆడితే ఇంక మనం ఏం చేయలేమండి. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అంటే బ్లఫ్ అందరికీ తెలుసు. ఇంకా దీంట్లో కూడా కళ్ళెదురుగుండా కనపడే దాన్ని కూడా బ్లఫ్ చేస్తే మనం ఏం చెప్తాం సార్. అందు గురించి ఏంటంటే ఎరువులు కొరత ఉంది, రైతులకు వేయలేదు, ఆ విషయం అందరికీ తెలుసు. ప్రతి రైతు చెప్తాడు 20,000 ఏ రైతుకి పడలేదు మన రాష్ట్రం. కాబట్టి ఆయన ఏదో బ్లఫ్ చేసినంత వల్ల ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
రైతు కుటుంబంలో పుట్టి రైతుల్ని ఉక్కు భాగంతో అణగదొక్కేస్తున్నారండి. రైతులు యూరియా సప్లై చేయని సీఎం మనకు వేస్ట్ అండి ఆంధ్రప్రదేశ్. ఏమండి, పక్కన కర్ణాటకలో ఇబ్బంది లేదండి. ఏమండి, అలాగా తెలంగాణలో ఆంధ్రలో మనలాగే ఇబ్బంది పెడతారండి. కానీ రైతులను ఆలోచించి యూరియా ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతు భరోసా 15 ఏళ్ళు అయిందండి, ఈ ఏళ్ళకి ఇవ్వడండి. స్టేజ్ మీదేమో వాగ్దానం రైతు ఎన్ను మొక్కనండి, రైతులను పట్టించుకోకుండా రైతులను అణదొక్కేస్తారండి.
మార్కెట్ గారు ఉందండి.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం 6 నెలలు అవుతుంది. రైతులకి 20,000 రూపాయలు వేస్తానని చెప్పేసి ఏమి మీరు చెప్పి గవర్నమెంట్లోకి వచ్చారనేది మీరు ఆలోచించుకోవాలి. ఒక్క రూపాయి కూడా వేసిన పాపం లేదు. యూరియా ఇస్తామని చెప్పేసి ప్రొద్దుటి నుంచి బార్లు తీరి రైతులు నిలబడతా ఉన్నారు. మరి ఇది మంచి పని కాదు. మరి congress పార్టీ వస్తేనే మరి రైతులకి న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నది. మరి congress పార్టీ సకాలంలో రావాలి. మరి ఇలాంటి మరి మీరు ప్రెస్ మీట్లు పెట్టి మేము అది ఇచ్చేస్తున్నాం, ఇది ఇచ్చేస్తున్నాం, జీవో వచ్చేసింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, కిసాన్ సెల్ మేము 2,000 వేస్తున్నామని చెప్పేసి ప్రజలకు ఇస్తా ఉన్నారు. మరి 20,000 రూపాయల్లో రైతు భరోసా ఒక్క రూపాయి కూడా వేసిన పాపాన్ని లేదు. రైతులందరూ కూడా అంగలార్చుకుని మరి పెట్టుబడి ఏం మరి తూర్పుగోదావరి జిల్లాలో అయితే మరి నీరు అది పుష్కలంగా వస్తుంది కాబట్టి భూమి అది ఎండడానికి మరి ఆస్కారం ఉండదు. మరి అలాగే కర్నూలు, కడప ఇటువైపు చూస్తే మరి వర్షాలు లేని కారణంగా మరి ఈ వీళ్ళు ఏమన్నా ఇస్తారా అనేటువంటి విధానంలో జనాలు చూస్తూ ఉన్నారు. మరి ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వాన్ని సకాలంలోనే గద్దె దించాలి. మరి ప్రభుత్వానికి చరణ గీతం పాడే రోజులు తొందరలోనే ఉన్నాయి. ఈ ఉద్యమం చేస్తున్నాం. మరి రైతులకు కానీ తక్షణమే రైతు భరోసా కానివ్వండి, మరి పెట్టుబడి విధానంగా మరి యూరియా బస్తాలు కానీ సరైన సదుపాయంలో అందించకపోతే కనుక ఈ ఉద్యమం ఇంకా congress పార్టీ తరఫున మేము ఇంకా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.